Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి సీనియర్ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క సీనియర్ విభాగానికై వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత tcr బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారికి సంబంధించినటువంటి జత. మరి ఈ యొక్క జత ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధిస్తూ ఈ కాకనూరు బండలాగుడు పోటీలకైతే రావడం జరిగింది. మరి యొక్క జత నాగర్ కర్నూలు జిల్లా తాడూరు గ్రామంలో మొదటి బహుమతి, కోడేరు గ్రామంలో మొదటి బహుమతి, ఉత్తనూరులో రెండో బహుమతి, అక్కడ 22 అడుగులు తేడాతో రెండో బహుమతి అయితే సాధించడం జరిగింది. మరి అదేవిధంగా రాచాలలో మొదటి బహుమతి, పెద్దపల్లిలో మొదటి బహుమతి, కంచుపాడులో మొదటి బహుమతి, కేశంపేటలో మొదటి బహుమతి, రేమొద్దులలో మొదటి బహుమతి సాధించడం జరిగింది. మరి ఈ యొక్క జతకు సారథ్యం వహిస్తున్నటువంటి వారు ఎర్రమల్దకల్ గారి సారథ్యంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధిస్తూ వస్తున్నాయి. మరి ఈరోజు ఈ యొక్క కాకునూరు గ్రామంలో ఏ బహుమతి సాధించబోతున్నాయి అనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.